ప్రాచీన భారతదేశంలో ఎంతోమంది రాజులు, చోళులు, ఇంకా చాలామంది సామ్రాజ్యాలని పాలించినటువంటి రాజులు వాళ్ళు ఎలాంటి వస్తువులను వాడారు, ఎలాగా వాళ్ళ జీవనాధారం ఉండేది, అప్పట్లో వాళ్ళు నివసించినప్పుడు ఎటువంటి పాత్రలు, ఎటువంటి వస్తువుల్ని వాళ్ళు వాడారు అన్నది మనమైతే ఈరోజు ఏలూరు జిల్లా కేంద్రమైనటువంటి ఏలూరులోనే జిల్లా పురావస్తు ప్రదర్శనశాలకైతే వచ్చేసాము. ఆ పురాతనమైనటువంటి ఆ వస్తువులకి ఎటువంటి ప్రాధాన్యత ఉందనేది ఈరోజు ఇక్కడ ఏలూరు జిల్లా అయినటువంటి ఏలూరులో రామకోట దగ్గర ఉన్నటువంటి పురావస్తు ప్రదర్శనశాలలో చూద్దాం. ఈ పురావస్తు ప్రదర్శనశాల లోపలికి వచ్చినట్లయితే అందరూ కూడా చక్కగా చూడడానికి అందరూ ఇవి ఇప్పటి నుంచి ఇక్కడ పొందుపరిచారు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడ ఏమేమి వస్తువులు పురాతన కాలంలో ఉండేవి అనేవి ప్రతి ఒక్కటి కూడా చూడడానికి అయితే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రతి వస్తువులు ఆ పురాతన 10,000 సంవత్సరం నుంచి 1,00,000 సంవత్సరం వరకు ప్రాచీన శిలాయుగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువులు, రాళ్ళు అవన్నీ కూడా చేతి గొడ్డళ్ళు, అలాగే గండ్ర గొడ్డళ్లకు సంబంధించినటువంటి ప్రతి వస్తువుని కూడా ఇక్కడ గ్లాసుల్లో చాలా చక్కగా భద్రంగా అమర్చి, అదేవిధంగా ఇంకా మనం ముందుగా ఎలా చూసుకుంటా వచ్చినట్లయితే మధ్య శిలాయుగం, నవీన శిలాయుగంలోకి సంబంధించి ఇక్కడ చాలా అంటే అప్పటి రోజుల్లో ఉండేటువంటి రాళ్ళు వివిధ రకాల, అంటే అప్పట్లో వాటిని గోకుడు రాళ్ళుగా పిలుచుకునేవాళ్ళు, అలాగే మొనలు అని ఇలా చూసుకున్నట్లయితే ఇక్కడ చాలా మటుకి అప్పట్లో ఆ రాళ్ల మీద ఏవైతే ఉన్నాయో ఆ రాళ్ళు వాటి యొక్క ప్రాముఖ్యతలు ఏంటి అనేది మధ్య శిలాయుగంలో, మధ్యరాతి యుగంలో సన్నటి రాతి పరికరాలు తయారు చేసేవారంట. అందుకే ఈ యుగాన్ని మొక్రోలిథిక్ యుగం అని కూడా అంటారని చెప్పేసి అక్కడ మనకి వివరంగా రాసి పెట్టడం కూడా జరిగింది. మరి ఇంకోసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రాచీన కాలంలో వాడినటువంటి మట్టి పాత్రలు ఏవైతే ఆ రోజుల్లో ఉందో ఆ బంకమట్టిని తీసి ఆ రోజుల్లో బంకమట్టిని కాల్చి మట్టి పాత్రలు తయారు చేసి ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మట్టి పాత్రలను కూడా చాలా జాగ్రత్తగా మరి వాళ్ళు ఇవన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా ఇక్కడ పొందుపరచడంలో వాళ్ళ యొక్క హ్యాట్స్ ఆఫ్ అని తెలియజేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే కుండ తాబేలు, అలాగే ఈ యొక్క కొండలు ఇవన్నీ కూడా సమాధుల్లో రుద్రమకోట తవ్వకాల్లో దొరికినటువంటి వీటన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా ఇక్కడ ఇప్పుడు ఈ జనరేషన్కి తెలియనటువంటి చాలామంది పిల్లలకు తెలిసేలాగా ప్రతి ఒక్కదాన్ని కూడా వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి ఇటు చూసుకున్నట్లయితే ఆ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి మట్టి బొమ్మలు, ఆ రోజుల్లో మట్టి బొమ్మలు ఎలా ఉండేవి, మట్టి బొమ్మల్ని ఎలాగా ఆ మన్మయ పాత్రలుగా మృణ్మయ పాత్రలుగా వాటిని పిలిచేవాళ్ళు ఆ రోజుల్లో. చూసుకున్నట్లయితే తొలి చారిత్రక యుగంలో ఉన్నటువంటి కాల్చిన మట్టి బొమ్మలను కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. చాలా చక్కగా ఇవన్నిటిని కూడా అవి ఎంత చిన్నది అవని పెద్దది అవని ప్రతి దాన్ని కూడా వాళ్ళు అది ఎంత విలువైనది అనేది ఈరోజు ప్రజలకి, ఈరోజు ఈ జనరేషన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కదాన్ని కూడా చాలా జాగ్రత్తగా ఇక్కడ పొందుపరిచారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మట్టి పాత్రలు కూడా ఇక్కడ మనకు కనబడుతున్నాయి. ఆ రోజుల్లో మట్టి పాత్రల్లోనే వంటలు చేసేవాళ్ళని, మట్టి పాత్రల్లోనే భోజనాలు తినేవాళ్ళు అని చెప్పేసి తెలిసినాయి. ఈ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆ రోజుల్లో చెరువులు సమీపాల ప్రాంతాల్లో దొరికే బంకమట్టితో కొన్ని రకాల చెట్ల జిగురుతో గుగ్గిలంతో మరియు మర్రి రావి మొదలగు చెట్ల బెరడు ఉడికించిన దాంతో నీరు కలిపి విరిగిపోకుండా బొమ్మలు తయారు చేసేవాళ్ళు అని కూడా చెప్పేసి ఆ రోజుల్లో ఇక్కడ మనకి చాలా జాగ్రత్తగా చూసాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనము అష్టదిక్పాలకుల ఫలకం దగ్గర ఉన్నాం. ఈ అష్టదిక్పాలకుల ఫలకము క్రీస్తు శకం 7-8 శతాబ్దాల్లో ఇక్కడ ఉండేది. దాన్ని సంగమేశ్వరం నందికొట్కూరు కర్నూలు జిల్లా దగ్గర దీన్ని సంపాదించి అక్కడ నుంచి తీసుకొచ్చి దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వీళ్ళందరికీ కూడా తెలియజేయాలని చెప్పేసి దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ప్రాచీన కాలంలో దేవాలయాల్లో మరియు పురాతన కాలంలో ఉన్నటువంటి ఏవైతే దేవాలయాలు ఉన్నాయో వాటిలో గణేశుడు యొక్క ఆకారము, గణేశుడిని రాళ్ల మీద ఎలా చెక్కేవారు, ఇప్పుడైతే మట్టి బొమ్మలను తయారు చేయడం అలాగే ప్లాస్టిక్తో తయారు చేసేయడం జరుగుతుంది. ఆ రోజుల్లో గణేశుడిని ఎలాగా రాయి మీద చెక్కారు అనేది కూడా మనం చాలా ఇక్కడ క్షుణ్ణంగా చూసినట్లయితే రాయి మీద గణేశుడిని ఇక్కడ చూస్తున్నాం మనం. ఆ క్రీస్తు శకం 8-9 శతాబ్దాలలో ఈ యొక్క ఇలా గణేశుడి యొక్క ఆకారము రాళ్ల మీద చెక్కేటువంటి వారు. మరి ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ద్వారబంధ దిమ్మ, ఆ రోజుల్లో ద్వారబంధాలు ఎలా ఉండేవి, ద్వారబంధాల మీద వాటి దిమ్మని ఎలా ఉంచేవాళ్ళు అనేది కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ద్వారబంధం దాని యొక్క దిమ్మ ఎలాగా ఉంటుంది అనేది కూడా చాలా చక్కగా వాళ్ళు ఇక్కడ దీన్ని ఏర్పాటు చేసి ఉన్నారు. ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే మనము నాగపాము, అప్పట్లో నాగపాము 5 చుట్టులతో ఉన్నటువంటి, ఇప్పుడు మనం చాలా వరకు ఇది పాతకాలంలో సినిమాల్లో కూడా చూసేవాళ్ళం.
నాగుపాము చుట్టుకుని అలాగా పైన పడగ విప్పి ఉండడం అనేది మనం చాలా చూసి ఉంటాం. కానీ ఇక్కడ చాలా దీన్ని రాళ్లతో అప్పట్లో ఉన్నటువంటి శిలల్లో దాన్ని ఎలా చెక్కారు ఏంటనేది కూడా ఇక్కడ చాలా క్షుణ్ణంగా కనబడుతుంది. మరి ఎదురుగా వచ్చినట్లయితే శివలింగం, ఆ రోజుల్లో శివలింగాన్ని కూడా ఏ విధంగా ఉంది శివలింగం యొక్క ప్రాముఖ్యత ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా వరకు శిల్పులు వాళ్ళందరూ చెక్కింది కనపడుతుంది. ఇది కూడా క్రీస్తు శకం 18వ శతాబ్దంలో ఈ యొక్క నా శివలింగాన్ని కూడా ఆ రోజుల్లో చెక్కిన దాన్ని ఇప్పుడు మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే నందిని కూడా మనం చూస్తున్నాం. ఆ రోజుల్లో నంది క్రీస్తు శకం 10 నుంచి 11వ శతాబ్దంలో సంగమేశ్వరం నంది కొట్కూరు దగ్గరలో ఆ యొక్క నంది ఆకారం ఎలా ఉండేది, ఆ నంది కూర్చున్న భంగిమలో ఎటువంటి ప్రాధాన్యత అంటే దానిలో మెడ మోపురం గంటల మాలతో ఆ రోజులో ఆ రాళ్లతోనే గంట ఆ యొక్క మెడలో గంటలతోనూ మోపురం గంటలతో ఎలా ఉండేది అనేది కూడా ఇక్కడ చాలా వివరంగా దీనిలో చూసుకున్నట్లయితే కనబడుతుంది మనకి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే హనుమంతుడి యొక్క విగ్రహం, హనుమంతుడు రాతి శిలలతో నిర్మించినట్టు హనుమంతుడి విగ్రహం కూడా చూస్తున్నాం. ఈ హనుమంతుడు సమభంగిమలో అంజలి ముద్రలో నిలబడి సకలాభరణములతో అలంకృతమై ఉన్నాడని చెప్పేసి ఈ యొక్క ఈ విగ్రహానికి ప్రాముఖ్యంగా పేరు కూడా పెట్టడం జరిగింది. మరి యొక్క విగ్రహం చూసుకున్నట్లయితే ఇక్కడ హనుమంతుడి విగ్రహమే, చిన్న హనుమంతుడిగా ఇక్కడ చాలా చక్కగా ఉంది ఇది. దీన్ని శ్రీరాముని గొప్ప భక్తుడు మరియు సేవకుడైనటువంటి హనుమంతుడు స్థానిక భంగిమలో నిలబడి ఉన్నాడు. అలాగే అతని రెండు చేతుల్లో కూడా గద సంజీవని పర్వతం ధరించి ఉన్నాడని చెప్పి ఇక్కడ కూడా అలంకృతమై ఉన్నాడని చెప్పేసి ఈ యొక్క హనుమంతుడికి పేరు దాల్చారు. మరి ఇంకోటి చూసుకున్నట్లయితే గరుత్మంతుడు అని చెప్పేసి ఇక్కడ ఒక మనం విగ్రహం చూస్తున్నాం. మరి ఒకటి చూసుకున్నట్లయితే ఇక్కడ విష్ణువుడు క్రీస్తు శకం 16వ శతాబ్దంలో రాజు అక్కడ దొరికినటువంటి ఈ యొక్క శిల ఏదో ఇసుక రాయి ఏదైతే ఉందో ఇది కేవలం ఇసుకతో తయారు చేయబడినటువంటి రాయి ఇది. మరొకటి చూసుకున్నట్లయితే ఇక్కడ జంతు దృశ్య ఫలకము, జంతువులు ఆ రోజుల్లో ఎలా ఉండేయో కూడా ఆ రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ యొక్క ఆకారాలని వాటిని ఏ విధంగా ఉండేది అనేది కూడా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా చాలా జాగ్రత్తగా ఆ రాళ్ల మీద చెక్కి చూపించడం అనేది కూడా చాలా చక్కగా జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే లకుశీల అని కూడా మనం ఒక విగ్రహం చూస్తున్నాం. లకుశీల లకులీశుడు శివుని యొక్క అవతారం మరియు పాశుపత సిద్ధాంతానికి గురువు, విరబోసిన వెంట్రుకలతో నిలబడి ఉన్న మొండెము కలిగి ఎడమ చేతితో నిలబడి ఉన్నటువంటి లకుశీకుడిని కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ చూసుకున్న నంది చాలా అప్పట్లో నంది యొక్క ఆకారము మనం ఇందాక ఒక పెద్ద నందిని చూసాం. ఇక్కడ కూర్చుని మోపురు గంటలతో చిన్నగా చాలా చక్కగా ఆ వీరికి దొరికినటువంటి ఇందాక మనం చూసాం అది పెద్దది, ఇది చాలా చిన్నగా చక్కగా చాలా చూడడానికి చాలా చక్కగా కూడా ఉంది.
ఇక్కడ ఆళ్వారు అంటే ఆళ్వార్ల యొక్క చెన్నకేశవ స్వామి దేవాలయంలో, ఇది శనివారపుపేట మన ఏలూరు ప్రాంతానికి చెందినటువంటి శనివారపుపేట దేవాలయంలో ఉన్నటువంటి ఆళ్వారు గారి యొక్క ఈ యొక్క విగ్రహాన్ని కూడా తీసుకుని ఇక్కడ ఈ యొక్క పురావస్తు ప్రదర్శనశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా వరకు ఇది చూడంగానే చాలా మందికి తెలుస్తూనే ఉంటుంది ఆ యాంటీనా కత్తి. ఆ రోజుల్లో రాజులు వాళ్ళు యుద్ధాలు చేస్తున్నటువంటి సమయంలో ఎటువంటి ఆయుధాలను వాడేవాళ్ళు, ఎటువంటి వాళ్ళ యొక్క ముందు ప్రొటెక్షన్కి వాడేవాళ్ళు, కత్తులు ఎలా ఉంటాయి, ఆ యాంటీనా కత్తి, అలాగే ముందు వాడినటువంటి బళ్ళెములు, శూలములు సంబంధించినటువంటి ప్రతి ఒక్కదాన్ని కూడా ఇక్కడ చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ రోజుల్లో దేవతలకు సంబంధించి కాంస్య కళలకు సంబంధించినటువంటి కాంస్య విగ్రహాలు కూడా ఏ విధంగా ఉండేవి ఏంటి అనేది కూడా ఇక్కడ చాలా జాగ్రత్తగా గ్లాసెస్లో లోపల చాలా చక్కనైనటువంటి లైటింగ్తో ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ కాంస్య విగ్రహాల్లో మనం చూస్తున్నట్లయితే ఇది చాలా చక్కగా ఉంది. ఈ రోజుల్లో చాలామంది చాలా కళలు నేర్చుకుంటూ ఉన్నారు. అందులో ముఖ్యంగా చాలా ప్రాముఖ్యమైనది నాట్య కళ నేర్చుకుంటూ ఉన్నారు. నాట్య కళకు సంబంధించినటువంటి నటరాజు యొక్క కాంస్య విగ్రహాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఈ నటరాజు చాలా చక్కగా ఉంది ఇది కూడా. మరి ఈ పురావస్తు ప్రదర్శనశాలలో అతి ప్రాముఖ్యంగా లోపల డిజిటల్ బుక్ రూమ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ డిజిటల్ బుక్ యొక్క ప్రాముఖ్యత ఏంటనేది కూడా మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఇక్కడ చూసినటువంటి ఈ మ్యూజియం పురావస్తు ప్రదర్శనశాల ఏదైతే ఇక్కడ ఏలూరులో ఉందో దాన్ని ఈరోజు ఈ విధంగా ఇక్కడ ఉండడానికి గల ముఖ్య కారకులు చరిత్రకారుడు అలాగే సమాజ సేవకుడైనటువంటి BVRS Iyengar కూడా మనతో ఈరోజు ఉన్నారు. వారి మాటల్లోనే ఈ మ్యూజియం ఎప్పుడు పెట్టారు, ఏంటి, అసలు వారికి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అనేది కూడా వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. ఫైన్.
సరే, ఈ మ్యూజియం పెట్టాలి ఎలాగా ఈ విధంగా ఏలూరులో అని చెప్పి మీ ఆలోచన ఏ విధంగా ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఇది మనకి రాష్ట్ర వ్యాప్తంగా మనకి రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కూడా అన్ని జిల్లాల్లో కూడా పురావస్తు ప్రదర్శనశాలలు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయి, ప్రజల ఆదరణ పొందుతున్నాయి. ఎక్కడెక్కడ ఏ లభ్యమైన వస్తువులు కూడా వాళ్ళు అక్కడ ప్రదర్శన చేస్తూ ఉన్నారు. సరే, మనకి రాష్ట్రాలు మద్రాస్ రాష్ట్రం నుంచి మన ఆంధ్ర విడిపోయినప్పటి నుంచి, తర్వాత ఆంధ్ర నుంచి మనకి మన తమిళ మన రెండు రాష్ట్రాల నుంచి కూడా ఆంధ్ర మనకి రెండు విడిపోయినప్పటికీ కూడా మనకి ఎక్కడికక్కడ ఆ సంపదల్ని వాళ్ళు ఆ రాష్ట్రాలకు సంబంధించినవి మళ్ళీ వాటికి వెళ్ళాల. అట్లాగే కమిటీలు కూడా ఫార్మ్ అయ్యాయి కానీ పేరుకి వెళ్ళాల, అక్కడే ఉండిపోతున్నాయి. సో వీటిని అన్నింటినీ వెనక్కి తెచ్చే ప్రయత్నాలు కూడా చాలా స్వల్పంగా జరిగినాయి, ముందుకు వెళ్ళటల్లా. సో మనకేంటంటే అన్ని జిల్లాల్లో కూడా పురావస్తు ప్రదర్శనశాలలు ఉన్నాయి. ఎంతో కొంత కనీసం ఆ జిల్లాకు సంబంధించిన వైభవాన్ని తెలియజెప్తూ ఆ చరిత్ర ప్రధానంగా అవి వాటిని చక్కగా అక్కడున్న ప్రజలకు తెలియజెప్తున్నాయి. మనకి గత చరిత్ర కానీ ప్రస్తుత వర్తమానం కానీ రెండూ కూడా పరిగణలో తీసుకోపోతే భావి ఫ్యూచర్ భవిష్యత్తుకి ఏ రకంగా కూడా మార్గదర్శనం ఉండదు. అందుకనంటే చరిత్రని వర్తమానాన్ని కాపాడుకుంటూ మనం భవిష్యత్తుకి మా బాటలు వేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన సంస్కృతి, సాంప్రదాయాలు, కల్చరు వీటినన్నింటినీ కూడా భావితరాలకు అందించాలి. ఎందుకనంటే ఇప్పుడు అనేక రకాల మార్గాల్లో పోతున్న పరిస్థితిని మనం చక్కదిద్దాలంటే, మన కల్చర్ని కాపాడుకోవాలంటే ఇవి చాలా అవసరం. కాబట్టి మన జిల్లాలో పురావస్తు ప్రదర్శనశాల ఉండాలనే ప్రయత్నంతో భాగంగా మొట్టమొదటిసారి అప్పుడు డైరెక్టర్ గారు పుల్లారావు గారిని ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు వారిని రిక్వెస్ట్ చేస్తే వారు ఒక 1 crore rupees fund sanction చేశారు. అయితే ఫండ్ శాంక్షన్ చేశారు కానీ సరైన సైట్ దొరక మనకి అప్పుడు R&B వాళ్ళు సైట్ ఇస్తామంటాం, సైట్ తర్వాత ఆ సైట్ని కుదరకపోవటం, సరైన ప్లేస్ దొరకపోవటం నేపథ్యంలో అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న బడేటికోట రామారావు గారు బుజ్జి గారిని ఇక్కడ సంప్రదిస్తే వారు మనకి ఇక్కడ స్థలాన్ని ఇస్తానికి మనకి సుముఖత వ్యక్తం చేయటం, అలాగే అప్పుడు మేయరు షేక్ నూర్జహాన్ గారు వారు కూడా దాన్ని బాగా సానుకూలంగా స్పందించటం, దాంట్లో భాగంగా 2000 చదరపు గజాల సైట్ను మనకి ఇక్కడ సరే టెక్నికల్గా కొన్ని ఇక్కడ సమస్యలు రావటం వల్ల దీనికి కలెక్టర్ కూడా అప్పుడు మనకి ఎంత మనకు ముందుకు వచ్చినా టెక్నికల్ ఆస్పెక్ట్స్ నేపథ్యంలో కొన్ని ఆటంకాలు ఏర్పడడంతో గవర్నమెంట్కి మనం కరస్పాండెన్స్ చేసిన నేపథ్యంలో అప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న ఐవైఆర్ కృష్ణారావు గారు కూడా వాటిని అన్నింటినీ కూడా పరిష్కారం చేసి జీవోని అప్పుడు ఇష్యూ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఆ కోటి రూపాయలతో ముందు ఫస్ట్ ఫ్లోర్ నిర్మాణం చేయడం జరిగింది. ఎక్కడెక్కడ జిల్లాల నుంచి మనం వెళ్ళిపోయినవన్నీ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. తర్వాత వాణిమోహన్ గారు కమిషనర్గా వచ్చాక ఆవిడ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 2.5 crores, తర్వాత స్టేట్ గవర్నమెంట్ నుంచి మార్జిన్ మనీగా 1.5 క్రోర్తో 4 crores fund ఆవిడ తీసుకురావడంతో అంతర్జాతీయ స్థాయిలో మ్యూజియం నిర్మాణం కింద దీన్ని మార్పు చేయాలనే భావనతో అన్ని పనులన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. ఇంకా ప్రారంభోత్సవానికి దగ్గరగా ఉంది. అందుకని ఏంటంటే ప్రస్తుతం ప్రదర్శన పబ్లిక్లోకి దీని కాన్సెప్ట్ వెళ్ళాలనే భావంతో కొంత మటుకే మనం ఈ రోజున చూపిస్తున్నాము. ఇది యాక్చువల్గా ప్రారంభోత్సవం అతి త్వరలో మ్యాక్సిమం ఈ నెలలో ఇనాగ్రేషన్కి సిద్ధంగా ఉంది. దాంట్లో భాగంగా మనకి ఇక్కడ ఇక్ష్వాకుల కాలం నాటివి మనకు వట్లూరులో లభ్యమైన ఆయకా పిల్లర్స్ ఇక్కడ అన్ని కూడా ప్రదర్శన చేయడం జరిగింది. వీటన్నిటిని అలాగే తామ్రపత్రాలు, అట్లాగే మనకి కామన్ ఏరా 10,000 ఇయర్స్ నుంచి 1 lakh years వరకు కూడా ఉన్న ఆది మానవుల కాలం నాటివన్నీ కూడా సమాధులు మనకి రుద్రమకోట తవ్వకాల్లో లభ్యమైనవి. వాళ్ళు అక్కడ ఆది మానవులు ఉపయోగించిన రాతి పనిముట్లు, అలాగే ఆయుధాలు, అలాగే ఆ సమాధుల్లో ఉన్న కుండలు, ఆ కాలంలోనే కుండల తయారీ వాళ్ళు మట్టితో, తుమ్మజిగురు మట్టి, బంక మట్టితో వాళ్ళు తయారు చేసి వాటిని కాల్చి ఆ సమాధుల్లో వాళ్ళు నిక్షిప్తం చేశారు. అదే కాకుండా ఏంటంటే వాళ్ళకి ఇష్టమైన వస్తువులు తాబేళ్లు కానీ కుందేళ్లు కానీ అలాంటి వస్తువులన్నింటినీ కూడా వాళ్ళు కుండల పెంకులతో, వాటిని టెర్రకోట అంటారు, మట్టినితో తయారు చేసే ఫిగరిన్స్ అన్నమాట. వీటిని అన్నింటినీ కూడా వాళ్ళు నిక్షిప్తం చేసి పెద్ద పెద్ద బండరాళ్ళు పేర్చేవారు. అంటే ఈ ఇతర మృగాలన్నీ ఆ దేహాన్ని, మృతదేహాన్ని తీసుకువెళ్లకుండా ఉండే విధంగా వాళ్ళు ఆ రోజుల్లోనే పెద్ద పెద్ద బండరాళ్ళని మనం కదపడానికి కూడా అవకాశం లేనివి అలాంటివి మనకి రుద్రమకోట, తర్వాత చుట్టుపక్కల ఈస్ట్ గోదావరిలో కూడా కొన్ని ప్రాంతాల్లో లభ్యమైనవన్నీ కూడా మనం తవ్వకాల్లో ఇవన్నీ లభ్యమైనవన్నీ కూడా ఇక్కడికి తెప్పించి మనం ప్రదర్శన చేయడం, ప్రదర్శనశాలలో మనం ఏర్పాటు చేసాం ప్రదర్శనకి. అంతేకాకుండా మనకి విజయనగర చక్రవర్తుల కాలం నాటివి ఆయుధాలు, కత్తులు, కటార్లు ఇవన్నీ కూడా మనం ఆ బల్యాలు ఆ కాలం నాటివి కూడా అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి ఖురాన్ కూడా గోల్డెన్ లెటర్స్తో రాసిన ఖురాన్ కూడా మనకి లభ్యమైన ఖురాన్ కూడా మనం ఇక్కడ ప్రదర్శన చేయడం జరుగుతోంది. అలాగే అనేక రకాల ప్రాచీన తాళపత్ర గ్రంథాలు, అలాగే తామ్ర శాసనాలు ఇవన్నీ కూడా మనకి ప్రాధాన్యంగా చూసుకున్నట్టయితే ఇక్ష్వాకులు, విష్ణుకుండినులు, వేంగి చాళుక్యులు, బాదామి చాళుక్యులు, రెడ్డి రాజులు, విజయనగర చక్రవర్తులు, అలాగే గజపతులు, ఈ పీరియడ్కి సంబంధించిన అనేక లభ్యమైనవి మన జిల్లాల నుంచి ఇతర జిల్లాల మ్యూజియంలో ఉన్న కొన్ని తెప్పించడం జరిగింది వాటన్నిటిని. అట్లాగే మన ఇతర కొన్ని లభ్యమైనవి తవ్వకాల్లో లభ్యమైన వాటిని కూడా ఇక్కడ మనం ప్రదర్శన చేయడం జరిగింది. ప్రజల నుంచి కూడా స్పందన, తాళపత్ర గ్రంథాలున్నా, తామ్ర శాసనాలున్నా, ఏమన్నా వాళ్ళ ఇంట్లో ప్రాచీనమైన ఏమన్నా ఉన్నట్లయితే అవి కూడా ప్రదర్శనశాలకు ఇమ్మని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక్కడ చూసుకున్నట్లయితే ఇప్పటికీ మొత్తం పూర్తిగా ఏర్పాట్లు అయితే మొత్తం కూడా ఈ పురావస్తు ప్రదర్శనశాలలో ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా భద్రంగా వివరణతో కూడిన విధంగా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న కొద్ది రోజుల్లోనే, మరికొద్ది రోజుల్లో ఇది ప్రారంభించి కాలేజీలు, స్కూల్స్, చాలామంది తెలియనటువంటి శాస్త్రాలు, అలాగే తామ్రపత్రాలు, అలాగే గుంటుపల్లి గుహల్లో ఉన్నటువంటి యొక్క ఏవైతే ఇక్కడ ఏర్పాటు చేసి ఉన్నారో ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా, ప్రతి ఒక్కదాన్ని అందరికీ తెలిసే విధంగా ఇదంతా కూడా ఇంకా రానున్న రోజుల్లో మరింత అభివృద్ధిగా తీసుకెళ్ళి ప్రతి ఒక్కటి కూడా ఆ కాలంలో ప్రాచీన యుగంలో ఉన్నటువంటి ఏవైతే వస్తువులు అవ్వచ్చు, రాళ్ళు అవ్వచ్చు, ఆ మట్టి పాత్రలు అవ్వచ్చు, ప్రతి ఒక్కదాన్ని కూడా ఈ రోజు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి ప్రతి పిల్లలు కానీ, చదువుకునేటువంటి వారు కానీ, తెలియనటువంటి వారు కూడా, అలాగే మరి ముఖ్యంగా శాస్త్రాలు అలాగే చరిత్ర తెలిసినటువంటి వారు చాలా వారి యొక్క వాలంటీర్గా ఇక్కడికి వచ్చి వీక్షకులకు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువు యొక్క వివరణ వాళ్ళు వాలంటీర్గా వచ్చి చెప్పడానికి ముందుకు వస్తున్నారని చెప్పేసి అయ్యంగార్ గారు అంటున్నారు. రానున్న రోజుల్లో మరింతగా ఈ యొక్క పురావస్తు ప్రదర్శనశాల వీక్షకులకు అందుబాటులో ఉంటుందని చెప్పేసి వారు అంటున్నారు. కెమెరా పర్సన్ శివాతో సునీల్, MTV.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
ఆ క్లోజ్లో తీయాలి. చెప్తావా?
MTV
ఓకే.